ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ బాధపడకు, నీకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నీకు నేను ఉన్నాను అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావా తల్లి? అనుకున్న పని జరగలేదని నువ్వు అనుకుంటున్న వ్యక్తి నిన్ను అర్థం చేసుకోవడం లేదని నీ మనసులో ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. ఒక్కొక్కసారి నా మీద నీకు కోపం వస్తుంది కదా తల్లి, నా బాబా ఉన్నాడు అని చూస్తున్నాడు కానీ నాకు ఏమాత్రం కూడా సహాయం చేయట్లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే వినమ్మ, నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా, నీ మనసులో ఉన్న ఆలోచన అన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను. నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ఆనందిస్తుంది. వింటావు కదా తల్లి? నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేది పూర్తిగా విను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకండి, మనమైతే వీడియోలోకి వెళ్దాం వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో చాలామంది సబ్స్క్రైబర్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. దాని కారణంగా ఏంటంటే నీ మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారాగా ముందుగా అందుతుందండి. మేము పంపించిన వీడియో తొందరగా మీరు అందరికన్నా ముందుగా చూడొచ్చు ఫ్రెండ్స్. చాలామంది చెప్తున్నారు కదండి, మాకు సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అక్క అని నాకు ఫోన్లో మాట్లాడే వాళ్ళు చాలామంది చెప్తున్నారు కదండి. పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు మాకు ఎలాగో తెలియట్లేదమ్మా అని. వాళ్ళందరికీ కూడా నేను ఒక చిన్న సలహా ఇస్తానండి. అదేంటంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, మీ ఫ్యామిలీలో కానీ మీ ఇంటి పక్కన ఎవరైనా సరే, వాళ్ళని ఒకసారి ఈ ఛానల్ చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. వాళ్ళు సబ్స్క్రైబర్ చేస్తే మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేసేదాన్ని బట్టి మాకు ఇంకొన్ని వీడియోస్ పెట్టే అవకాశం కలుగుతుందండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ చేరాలి అంటే మీరు తప్పకుండా ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా మన ఛానల్ అనేది షేర్ చేయండి. తప్పకుండా ఇంకొంతమంది భక్తులకి మన సాయి సందేశాలు రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే మన బాబా గారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ సాయి అన్నదానం చేయడానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏదైనా సరే సందర్భంగా పెట్టాలి అనుకుంటే మీ పేరు మీద ప్రత్యేకతంగా ఒకరోజు అన్నదానం చేయమన్నా చేస్తామండి. లేదా మేము చేసే ప్రతి గురువారం ఈ సాయి అన్నదానానికి మీకు వీలైనంత వరకు సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, ఒక్కసారి ఇలా నా వైపు చూడమ్మా, నీకు ఉన్న బాధంతా కూడా ఈరోజుతో నేను తొలగిస్తాను తల్లి. నీకు నమ్మకం కలగడం లేదు కదా తల్లి, నీకు నమ్మకం కలిగినా కలగకపోయినా సరే తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నేను ఎలా చెప్తుంటే నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా తల్లి, ఏంటి బాబా ఎప్పటినుంచో నువ్వు ఇదే చెప్తున్నావు కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు, నేను కోరుకున్న జీవితం నాకు వచ్చాలాగే లేదు, నువ్వు నాకు ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్తున్నావే కాని నా జీవితంలో నేను కోరుకున్నది జరగడమే లేదు బాబా అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. నాకు తెలుసు అమ్మ, నీ బాధ, నీ ఆందోళన, నీ గుండెల్లో మండుతున్న అగ్నిపర్వతం ఇవన్నీ కూడా నాకు తెలుసు. అనుకున్న పని జరగాలంటే కొన్ని కొన్ని పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలు కొన్ని పాపకర్మల వల్ల కూడా వస్తాయి. అది మీరు గమనించగా నా బాబా నాతో ఉన్నాడో లేదో తెలియదు, ఒకవేళ ఉంటే నాకు ఎందుకు మంచి చేయడం లేదో తెలియట్లేదే అని బాధపడతారే కాని నా బాబా ఏం చేసినా సరే నా మంచి కోసమే చేస్తాడు అని ఎందుకు అర్థం చేసుకోవడం లేదు తల్లి. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తు పెట్టుకో తల్లి, ఇప్పుడు నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదని ఆందోళన చెందకు, నిన్ను ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదని బాధపడకు. నిన్ నువ్వు నిన్నుగా అర్థం చేసుకునే వ్యక్తి అతి తొందరలోనే నీకు దగ్గరవుతారు. నిన్ను అవమానించిన వాళ్లే నిన్ను గౌరవిస్తారు. నువ్వేంటో, ఈ గొప్పతనం ఏంటో, నీ మంచితనం ఏంటో అన్ని వాళ్ళు తెలుసుకునేలాగా నేను చేస్తాను తల్లి. నేను ఇంతకు ముందు నీకు మాట ఇచ్చాను, ఇదే మాట చెప్పాను, గుర్తుందా తల్లి? వాళ్లలో కొంతవరకు మార్పు అనేది వస్తుంది, అది నీకు తెలియడం లేదు. ఇంకొంత మార్పు రావడానికి నీకు ఎంతో సమయం లేదు తల్లి. నువ్వు కోరుకున్నట్టుగానే నువ్వు కోరుకున్న జీవితం నీకు నేను ప్రసాదిస్తాను. నాపై భారం వెయ్యి తల్లి. నీ జీవితం బాగుండాలి అంటే, నువ్వు జీవితమంతా కూడా సంతోషంగా ఉండాలి అంటే మధ్య మధ్యలో వచ్చే చిన్న చిన్న పరీక్షలు నెగ్గాలి తల్లి. అవి నెగ్గాలి అంటే కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. నాపై భారం వేసి ఎదురుచూస్తూ ఉండాలి. నీ మనసు బాగో లేనప్పుడు నా నామస్వరం జపిస్తూ ఉండు. నీకు ఇంట్లోనే మనశ్శాంతి లేక బయట మనశ్శాంతి లేక నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలుసు. ఏం చేయాలో తెలియలేని పరిస్థితుల్లో ఉన్నావు కదా బిడ్డ. నీకు నేను చెయ్య అందిస్తున్నాను, నా చెయ్యి పట్టుకుని నేను చెప్పే దారిలో రా. నువ్వున్న ఓబీలోంచి నిన్ను నేను గట్టుకు చేరుస్తాను. అలాగే నీకు ఇంకొక మాట చెప్పాలి బిడ్డ. నిన్ను అవమానించిన వాళ్ల దగ్గర నుంచి నీకు కొంత ధన లాభం రాబోతుంది. ధనం ఎలా రాబోతుంది అంటే నువ్వేంటో, నీ మంచితనం ఏంటో వారు అర్థం చేసుకుంటారు. అలా అర్థం చేసుకున్న తర్వాత నీకు ఏదైనా సహాయం చేయాలి అని వారంతటిగా వారే వచ్చి నీకు కొంత ధనం ఇవ్వబోతున్నారు తల్లి. ఇంట్లో ఉన్న నీకు ఆర్థిక ఇబ్బంది తొలగిపోతుంది. నీలో నీకు కొండంత బలం ఉంది, అది నువ్వు గమనించడం లేదు తల్లి. ఆ బలం ఏమిటో అది నీకు తెలియాలి అంటే ముందుగా నీలో ఉన్న భయం, ఆందోళన, దిగులు, బాధ ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ఆ మరుక్షణం నీలో ఉన్న బలం ఏమిటో నీకే తెలుస్తుంది. మంచితనం ముందు, ఓర్పు సహనం ముందు అన్యాయం ఎన్నడు కూడా గెలవదు, గెలవలేదు కూడా అని. కాబట్టి నువ్వు కోరుకున్నది తప్పకుండా నువ్వు సాధిస్తావు. ఎందుకంటే నువ్వు కోరుకున్న దాంట్లో ఏమాత్రం కూడా స్వార్థం లేని కోరిక తల్లి, అది నాకు తెలుసు. కాబట్టి నీ స్వార్థం లేని కోరిక.
కాబట్టి తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. కానీ కోరుకున్న కోరిక నెరవేరే ముందు కొన్ని పరీక్షలు ఉంటాయి. పరీక్షలు వస్తున్నాయి అంటే దానికి అర్థం రాబోయే రోజుల్లో నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు, నువ్వు కోరుకున్నది జరగబోతుందని అర్థం. అది గుర్తుంచుకో తల్లి. నీ మనసు ఎప్పుడు బాధ కలిగినా సరే సాయి అని పిలువు తల్లి, నేను నీ పక్కనే ఉంటాను. నీ మనసు మనసులో లేదు, ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. నేను చెప్పినట్టుగా నీ మనసులో ఉన్న బాధ, ఆందోళన, ఆలోచనలు, టెన్షన్లు, బాధ ఇవన్నీ విడిచిపెట్టు. నువ్వు అనుకున్న పని జరగడానికి నీకు ఒక మార్గం కనిపిస్తుంది. ఆ మార్గం కనిపించాలి అంటే ముందు నీలో ఉన్న భయం, ఆందోళన, దిగులు ఇవన్నీ విడిచిపెట్టు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. నాపై భారం వేసి చూడు, కాస్త ఓర్పు సహనంతో ఉండు తల్లి.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందించిన సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, అదేంటంటే ఇటువంటి ఛానల్ ఇంకొక రెండు ఉన్నాయండి. అదేంటంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనలు, గరికపాటి వారి ప్రవచనలు కూడా ఉన్నాయండి, రెండు ఛానల్ అండి. అవి కూడా మీరు తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో కింద కింద డిస్క్రిప్షన్లో లింక్ అని ఇస్తానండి, ఆ లింక్ నొక్కారంటే తప్పకుండా ఆ వీడియోస్ మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ మనసు బాగోలేనప్పుడు, ప్రశాంతంగా ఉండాలి అనుకునేటప్పుడు తప్పకుండా ఈ వీడియోస్ వినండి, చూడండి. మీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. మీరు కోరుకున్నది తప్పకుండా సాధిస్తారు. నేను కూడా బాబాని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.